ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వీటి ధరలు భారీగా తగ్గింపు, కేంద్రం గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే వచ్చాయండి. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వేటి వేటి ధరలు తగ్గబోతున్నాయి ఏంటనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అర్థమవుతుందండి. ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుంది, మరింత మంది కూడా రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి వెంటనే. సామాన్యులకు ఇది అదిరిపోయే శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఏంటని అనుకుంటున్నారా? వంట నూనె ధరలు దిగి రానున్నాయి. దీనివల్ల చాలా మందికి ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇంతకీ వంట నూనె ధరలు ఎందుకు తగ్గుతాయి అనే అంశాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంతర్జాతీయ మార్కెట్లో నెలకొన్నటువంటి పరిస్థితుల కారణంగా వంట నూనె ధరలు దిగి రానున్నాయి. ఏప్రిల్ జూన్ త్రైమాసికంలో ఎడిబుల్ ఆయిల్ రేట్లు తగ్గనున్నాయి. చైనా కొత్త సుంకాల విధింపు నిర్ణయం ఇందుకు ప్రధాన కారణం. అమెరికా నుంచి దిగుమతి చేసుకున్నటువంటి సోయాబీన్ దిగుమతులపై చైనా ప్రస్తుతం ఇరవై ఐదు శాతం సుంకాలను విధిస్తుంది. అయితే తాజాగా దీనికి అనుగుణంగా మరో పది శాతం దిగుమతి సుంకాన్ని విధించాలని నిర్ణయం కూడా తీసుకుంది. ఈ నిర్ణయం వల్ల గ్లోబల్ సోయా ఆయిల్ ధర గత మూడు రోజుల్లో టన్నుకు యాభై డాలర్ల మేర దిగి వచ్చింది. అంతేకాదు, సన్ఫ్లవర్ ఆయిల్, ఫామ్ ఆయిల్ వంటి ఇతర నూనెలు కూడా తీవ్ర ఒత్తిడి నెలకొంది. దీనివల్ల వీటి ధరలు కూడా తగ్గుతాయి. సన్ఫ్లవర్ ఆయిల్, ఫామ్ ఆయిల్ ధరలు టన్నుకు నలభై వేల డాలర్లు దిగి వచ్చాయన్నమాట. అమెరికా నుంచి చైనా భారీగా సోయాబీన్ ఆయిల్ను దిగుమతి చేసుకునేటప్పటికీ చైనా నిర్ణయం వల్ల మార్కెట్లో ప్రతికూల ప్రభావం పడింది. ధరలు దిగి వస్తున్నాయి. అధిక దిగుమతి సుంకాల వల్ల అమెరికా సోయాబీన్ ఎగుమతులపై చైనాకు తగ్గనున్నాయి. దీనివల్ల గ్లోబల్ మార్కెట్లో సోయా ఆయిల్ లభ్యత పెరుగుతుంది. దీనివల్ల ఆయిల్ ధరలు దిగి వస్తాయి. ఇప్పటికే అంటే మూడు రోజుల్లోనే సోయా ఆయిల్ ధరలు టన్నుకు పదకొండు వందల యాభై డాలర్ నుంచి పదకొండు వందలకు డాలర్లకు అయితే వచ్చాయి. అదే సమయంలో సన్ఫ్లవర్ ఆయిల్ ధరలు చూస్తే టన్నుకు పంతొమ్మిది అంటే పదకొండు వందల తొంభై డాలర్ నుంచి పదకొండు వందల యాభై డాలర్లకు తగ్గాయి. ఫామ్ ఆయిల్ ధర టన్నుకు పన్నెండు వందల నలభై డాలర్ నుంచి పన్నెండు వందల డాలర్లకు అయితే వచ్చింది. Adani Wilmar managing director Ankush Mallika మాట్లాడుతూ ఏప్రిల్ జూన్ త్రైమాసికంలో వంట నూనె ధరలు తగ్గుతాయని తెలిపారు. దిగుమతి చేసుకున్న ఆయిల్ ధరలు తగ్గడం ఇందుకు కారణంగా పేర్కొన్నారు. మార్చి మూడో వారంలో ధరలు తగ్గుదల ప్రభావం కనిపిస్తుందని, ఏప్రిల్ నెలలోనే మనకు రేట్ల తగ్గింపు ప్రభావం ఉంటుందని తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థికంగా తొలి త్రైమాసికం ధరల పెంపు ఉండకపోవచ్చని పేర్కొన్నారు. ఇక పరిశ్రమలకు చెందిన నిపుణుల ప్రకారం ఏప్రిల్ నెలలో వంట నూనె ధరలు నాలుగు శాతం వరకు తగ్గాయి. అంటే కేజీకి నాలుగు రూపాయల ధర దిగి రావచ్చు అని చెప్పేసి, రానున్న రోజుల్లో దిగుమతి చేసుకున్న ఆయిల్ ఇంకా తగ్గే ఛాన్స్ ఉందని. సోగా భారత్ దాదాపు అరవై శాతానికి పైగా వంట నూనెలు దిగుమతి చేసుకుంటుంది. వంట నూనెలు ధరలు దిగి రావడం వల్ల ప్రజలకు వంటింటి భారం తగ్గుతుందని చెప్పుకోవచ్చు. దీనివల్ల ఊరట లభిస్తుంది. ట్రంప్ సుంకాలు విధింపు వల్ల ఇప్పుడు గ్లోబల్ మార్కెట్లో అనిశ్చితి నెలకొంది. ఇతర దేశాల నుంచి అమెరికా ఎగుమతులపైన సుంకాలు విధిస్తున్నాయి.